ఈరోజు మీల్ మేకర్తో ఒక సూపర్ టేస్టీగా ఉండే స్నాక్ రెడీ చేయబోతున్నానండి. అలాగే మన ఛానల్లో మీల్ మేకర్తో చేసిన చాలా రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ముందుగా నేను ఒక వంద గ్రాములు మీల్ మేకర్ తీసుకున్నానండి. స్టవ్ పైన వాటర్ పెట్టుకుని బాగా ఇలా ఉడికించుకోవాలి వాటర్ని. వాటర్ బాగా ఉడికిన తర్వాత మీల్ మేకర్ని ఇందులో వేసుకొని జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుందండి, ఎక్కువ ఉడకనవసరం లేదు. ఇలా బాగా పొంగేటప్పుడు మనము స్టవ్ ఆపుకొని దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోవాలండి. అప్పుడే చక్కగా నానుతాయండి, బాగా ఉడికిపోతాయి కూడా. చూడండి, వాటర్ అంతా చక్కగా పీల్చుకుంది కదా. కాస్త చల్లారిన తర్వాత మనము ఇలా గట్టిగా పిండేసుకోవాలండి, నీళ్ళు లేకుండా. కాస్త వేడిగున్నట్లయితే కూడా మీరు కాస్త చల్ల నీళ్ళు రెండుసార్లు పోసుకొని వంపేసుకొని కూడా చేతితో గట్టిగా పిండేసేయచ్చండి. అప్పటికప్పుడు చేసుకోవాలన్నట్లయితే గట్టిగా పిండుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో కొద్దిగా పెరుగు వేసుకోవాలి, కొద్దిగా పసుపు, తగినంత కారం వేసుకోవాలి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇందులో బియ్య పిండి రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి, శనగపిండి రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా బాగా ఇలా పట్టించాలంటే మీల్ మేకర్కి అంతా కూడా ఉప్పు కారం మనం వేసుకున్న పిండి అంతా కూడా చక్కగా పట్టేటట్టు ఇలా వేసుకోవాలి. మీకు టైం ఉన్నట్లయితే ఒక పది నిమిషాలు పట్టి ఇలాగే వదిలేసేయండి, లేదంటే అప్పటికప్పుడు చేసుకోవాలంటే కూడా ఇలా కూడా చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. కొద్దిగా కరివేపాకు వేసుకొని అలాగే సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇదంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు టైం ఉన్నట్టయితే పది నిమిషాలు నానబెట్టిన తర్వాతనే మీరు ఉల్లిపాయలు కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. అన్నీ కూడా చక్కగా ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టకండి, అలాగే హై ఫ్లేమ్లో కూడా అస్సలు పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కాస్త ఎక్కువ క్రిస్పీగా కావాలన్నట్లయితే మీరు కాస్త బాగా ఫ్రై అయిన తర్వాత సిమ్లో ఉంచుకొని ఫ్రై చేశారనుకోండి, బాగా లోపలంతా కూడా బాగా క్రిస్పీగా వస్తుందండి, ఎక్కువ సాఫ్ట్గా లేకుండా. కాస్త లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా కావాలన్నట్లయితే మీరు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం వేసుకున్న కరివేపాకు ఆనియన్స్ అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. అన్నీ కూడా ఇలాగే చేసుకొని తీసుకొని ఇలా చేసి పెట్టి పిల్లలకి ఇచ్చారంటే ఇంకెన్ని తింటారో తెలియదండి, మొత్తం కూడా ప్లేట్ ఖాళీ చేసేస్తారండి పిల్లలు, అంత టేస్టీగా ఉంటాయి. అలాగే ఇది ఇంకా టేస్టీగా పెద్దవాళ్ళు తినాలన్నట్టయితే ఇలా కూడా తినచ్చండి. ఒక బౌల్లో కొద్ది కారము అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా కూడా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో మనము వేయించుకున్న ఈ పకోడీని వేసుకొని మనం కారం చేసి పెట్టుకున్నాం కదండి, ఆ కారంని ఇందులో వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. మీకు ఇలా నచ్చితే కూడా ఇలాగ ట్రై చేయొచ్చండి, లేకపోతే అలాగే తినాలంటే కూడా తినేసేయచ్చు, చాలా బాగుంటాయండి. అస్సలు మిస్ చేయకుండా ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లో అందరికి కూడా చేసి పెట్టండి. టేస్ట్ ఎలాగుందో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా వీడియోని షేర్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.